హాయ్ అండి అందరికీ. ఈరోజు ఒక మంచి ఫేషియల్ అండి. ఇంతకుముందు Fair and Lovely face pack ఎలా చెప్పానో, ఇప్పుడు ఫేర్ అండ్ లవ్లీతో ఫేషియల్ అనమాట. మంచి గ్లో ఉంటుందండి, స్కిన్ బ్రైట్గా అవుతుంది. స్కిన్లో ఉన్న మచ్చలు ఏమన్నా నలుపు ఉన్నా, చిన్న చిన్న మచ్చలు ఉన్నా అవన్నీ పోతాయి. స్కిన్ బ్రైట్గా మంచి కలర్ వస్తుంది, షైనీగా చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సినవి ఏమీ లేదండి, Fair and Lovely, aloe vera gel and పాలు, పచ్చి పాలు. పచ్చి పాలతో ఈ ఫేర్ అండ్ లవ్లీ ఇవి కలుపుకొని చేస్తే మంచి రిజల్ట్ ఉంటుందండి. ట్రై చే. ఇప్పుడు ఫేర్ అండ్ లవ్లీతో ఫేషియల్ అండి. ఈ ఫేషియల్ చేసుకోవాలంటే ఈ ఆల్రెడీ చెప్పాను కదండి, ఏ ఫేషియల్ అన్నా ఏ ఫేస్ ప్యాక్ అన్నా ఫస్ట్ మనం ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకుందామండి. ఏ సోప్ అయినా పర్వాలేదు, దీని తర్వాత సోప్ యూజ్ చేయకండి. అందుకని ఇప్పుడే మనం సోప్ పెట్టి సోప్ ఫేస్. ఇప్పుడు ఫేస్ వాష్ చేసుకున్నాం కదండి, ఒక టవల్ తీసుకుని ఫేస్ మీద జస్ట్ ఇట్లా మెత్తగా ప్రెస్ చేయండి. మొహాన్ని మొత్తం రఫ్ చేయకూడదండి, జస్ట్ ఓన్లీ ప్రెస్ చేయాలి. తడి పోయేటట్టుగా ప్రెస్ చేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనకు ఈ ఫేషియల్ కావాల్సింది పాలు, aloe vera gel, Fair and Lovely, ఈ మూడింటిని మనం మిక్స్ చేసుకుందామండి. ఫస్ట్ ఒక 3 స్పూన్స్ పాలు, పచ్చి పాలే తీసుకోండి, కాగబెట్టిన పాలు అస్సలు వాడకండి. ఒక 3 స్పూన్స్ పచ్చి పాలు, తర్వాత అలోవెరా జెల్. మీరు అలోవెరా జెల్ ఏదైనా వాడచ్చండి, చెట్టుది ఫ్రెష్దైనా పర్వాలేదు, లేకపోతే మార్కెట్లో దొరికే మంచి అలోవెరా జెల్ తీసుకోండి. తర్వాత ఫేర్ అండ్ లవ్లీ ఒక 2 tea spoons Fair and Lovely తీసుకోండి, సరిపోతుంది. అదంతా ఒక క్రీమ్ లాగా అవుతుందండి. ఇదిగో ఈ విధంగా క్రీమ్ అయ్యేంత వరకు కలపాలి. కలిపిన తర్వాత ఫేస్కి మనం కింది నుంచి పైనకి అప్లై చేయండి. మనం ఇందులో పచ్చిపాలు వేసాం కదండి, పచ్చిపాలు మన అందాన్ని రెట్టింపు చేస్తాయండి. అందమైన ముఖం కోసం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ ఉంటారు కదండి, రకరకాల ఫేషియల్స్ చేయించుకుంటూ ఉంటారు, ఇంకా మార్కెట్లో దొరికే ప్రోడక్ట్స్ కూడా కొంటూ ఉంటారు. ఇవన్నీ చాలా ఖర్చుతో కూడుకున్నవి. ఇది మనం ఈ ఫేషియల్ మాత్రం అసలు ఖర్చు ఏమీ ఉండదండి, చాలా తక్కువ ఖర్చు. ఓన్లీ మనం ఫేర్ అండ్ లవ్లీ మాత్రమే కొంటాం. ఈ పాలు ఎలాగో మన ఇంట్లోనే వాడతాం కదండి, జస్ట్ ఒక 3 స్పూన్స్ పాలు అయితే సరిపోతుంది. ఇంకా అలోవెరా జెల్ అయితే ఇంట్లో ఏదైనా పర్వాలేదు, బయట మార్కెట్లో ఏదైనా పర్వాలేదు. ఒకసారి కొంటే చాలా రోజులు వస్తుందండి ఫేస్. ఈ క్రీమును మనకు ఫేస్ అంతా అప్లై చేసుకొని మసాజ్ చేసుకోవాలండి. ఐబ్రో మీద, నెక్ మీద, చెంపల పైన అంతా మసాజ్ చేసి అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఈ క్రీమ్ ఉంది కదండి ఇందాక మనం తయారు చేసింది, అది మళ్ళీ అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అలాగే వదిలేయండి. వదిలేసిన తర్వాత అది కొంచెం డ్రై అవుతుంది కదండి, ఒక 10 మినిట్స్ తర్వాత డ్రై అయిన తర్వాత పాలల్లో అయినా లేకపోతే వాటర్, రోజ్ వాటర్లో అయినా మన చేతులు డిప్ చేసి స్కిన్ను బాగా మసాజ్ చేస్తూ ఇది మొత్తం మసాజ్ చేయాలండి. ఫేషియల్ స్ట్రోక్స్తో మనం మసాజ్ చేయాలంటే కింది నుంచి పైనకి అప్లై చేస్తూ నోస్ పైన, ఐబ్రో పైన ఇలా వీడియోలో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా మసాజ్ చేస్తూ అంతా రిమూవ్ చేసేయండి. ఒకవేళ అది డ్రై అయిపోయి పొట్టు పొట్టు పడుతున్నా పర్వాలేదండి, ఏమీ కాదు, ఇంకా స్కిన్ చాలా మంచిగా మంచిగా అవుతుందన్నమాట. ఈ ఫేషియల్ 10 డేస్కి ఒకసారి లేకపోతే కనీసం వారానికి ఒకసారైనా ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. బయట ఎండ వల్ల స్కిన్ చాలా ట్యాన్ ఉంటుంది కదండి, ఈ ఫేషియల్ వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది, స్కిన్ బ్రైట్ అవుతుంది. ఓకే అండి, ఈ ఫేషియల్ అంతా అయిపోయిన తర్వాత ఒక మంచి మాయిశ్చరైజర్ అప్లై చేయండి. అప్లై చేసి స్కిన్ సాఫ్ట్గా ఉంటుంది. ఇది పడుకునేటప్పుడు చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది.
ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel.
డే కన్నా నైట్ పడుకునేటప్పుడు ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది.
Thank you అండి. Thank you for watching.
Okay అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you అండి. Thank you for.